ముందుగా మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజున మరి సంచలనాత్మక తీర్పు సుప్రీంకోర్టు తీర్పుని ఇవ్వడం జరిగింది. మాదిగలు, మాదిగ ఉపకులాలకు సంబంధించిన మరి ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న ఆ పోరాట ఫలితంగా ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీలను ఏబీసీడీగా వర్గీకరించడానికి కేంద్రంలో సుప్రీంకోర్టు అనేది చాలా కీలకం. ఆనాడు రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు జరిగినప్పుడు మాల మహానాడు ఏం జరిగిందంటే, సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు ఆ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, కేంద్రానికి ప్రతిపాదన లేదు, సుప్రీంకోర్టులోనే లేదా పార్లమెంట్లో కానీ ఇది బిల్లు అమెండ్స్మెంట్ కావాలి, కాబట్టి ఈ వసీ వర్గీకరణను ఆంధ్రప్రదేశ్లో కొట్టివేస్తున్నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్న రాష్ట్రంలో రెండు వేల నాలుగులో కొట్టివేయడం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని కృష్ణమాదిగ మరింత ఉవ్వెత్తు ఉద్యమంతో మంద కృష్ణమాదిగ నాయకత్వంలో మరలా మేము మరి ఇరవై సంవత్సరాల నుంచి మరలా పోరాట ఫలితంగా పోరాటాలు చేస్తూ చేస్తూ ఈ రోజున సుప్రీంకోర్టు మా అందరికీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారంగా సమాన అందరికీ ఆ సమాన ఫలాలు అందాలనే ఉద్దేశంతో ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించారు. ఆ రాజ్యాంగం కళ ఈరోజు నెరవేర్చబడింది. ఆ నెరవేర్చబడిన రోజు మరి ఈరోజు ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఈ రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరిస్తూ ఏడుగురు ధర్మస్థానంలో ఆరుగురు మరి ఇది న్యాయమైన తీర్పే, దీన్ని ఎవరైనా చేసుకోవచ్చు, ఆయా రాష్ట్రాలకు అధికారం ఇస్తున్నామని సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం జరిగింది. కాబట్టి దీనికి సహకరించిన మరి అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారికి మరియు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కిషన్ రెడ్డి గారికి, మరి దీని వెనక ఎంతో ఉద్యమంతో అన్నం తిని తినక ఉద్యమాలు చేసిన ఎంఆర్పిఎస్ నాయకులకి, అమరవీరులకి, మరి అదేవిధంగా అనేకమైన ఉద్యమకారులు ఉన్నారు, వారందరికీ ఈ విషయంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి ఈ రోజున పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జూలై ఏడున ముగ్గురు ఏడుగురితో ఏర్పడిన మరి పది మందితో ఏర్పడిన ఈ కమిటీ ఈ రోజున దేశవ్యాప్తంగా మందకృష్ణ మాదిగ వైపు చూస్తుంది. మరి అదేవిధంగా ఎందుకు చూస్తుంది అని అంటే వికలాంగులకు కానీ, ఆత్మబంధువు గాను, వృద్ధులకు పెద్ద కొడుకు గాను, అదేవిధంగా మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇవన్నిటినీ ఆయన ఉద్యమాల ఫలితంగానే మరి పేదవాళ్ళకి ఈరోజు మరి బియ్యం నాలుగు కేజీలు మరి ఇవ్వగలుగుతున్నారంటే ఆయన ఉద్యమ ఫలితమే ఆకలి కేకలని ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేశాడు. ఇవన్నీ మందకృష్ణ మాదిగ మానవతా దృక్పథంతో ప్రతి క్యాస్ట్లోని ఆరోగ్యశ్రీ కార్డు ఉంటుంది, ప్రతి క్యాస్ట్లో ప్రతి ఒక్కరికి పేద వితంతువులకు పింఛను వస్తుంది. ఆ పింఛను మందకృష్ణ మాదిగ ఫలితం అని తెలుసుకోవాల్సిందిగా మరి ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుని నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మరి ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం పట్ల మాదిగ జాతి, అదేవిధంగా భారతదేశంలోని ప్రతి కులము మా అందరికీ సపోర్ట్ చేయడం పట్ల మేము అందరికీ వారికి అభినందనలు తెలియజేస్తూ మేము ఇది ఒక పండుగలాగా ఉద్యమంలాగా నిర్వహించుకుంటూ ముందుకు తెలుపుకుంటూ ఈ రోజున నాకు అవకాశం ఇచ్చిన మరి మందకృష్ణ మాదిగ గారు నన్ను ఆ ఉద్యమంలో పాల్గొని నేను కూడా ఎంతో శ్రమ కోర్చి మరి చాలా కష్టపడ్డాను కాబట్టి నాకు ఆ ఫలితం తెలుసు కాబట్టి నేను దానికి సంతోషిస్తూ ముందు భవిష్యత్ తరాల్లో విద్యా విద్యా ఉద్యోగాల్లో ఈ రిజర్వేషన్ త్వరగా చంద్రబాబు నాయుడు అమలుపరచాలని కోరుకుంటూ విన్నవిస్తున్నాను.
వర్ధిల్లాలి మంద కృష్ణ. మిత్రులారా, ఈరోజు మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సంచలనమైనటువంటి తీర్పు కోసం రాష్ట్రమే కాదు దేశంలో ఉన్నటువంటి మాదిగ సోదరులందరూ కూడా ఒక పెద్ద పండగ వాతావరణాన్ని చేసుకుంటున్నారు. అంతేకాకుండా ఒక క్రిస్మస్ లాగాను ఒక మంచి వాతావరణాన్ని తీసుకొని వచ్చినటువంటి సందర్భం, ప్రతి ఒక్కరికి కూడా మంచి వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి సందర్భం. ఇది ఊరకే రాలేదండి. ఈ కార్యక్రమం పంతొమ్మిది వందల తొంభై నాలుగు అంటే ఒక ముప్పై సంవత్సరాల కిందట ఉద్యమాన్ని ఈదుమూడిలో, నాగులుప్పలపాడు ఈదుమూడిలో ప్రకాశం జిల్లాలో ప్రారంభమై మరి కొంతమంది ఈ ముప్పై సంవత్సరాల పాటు ఎన్నో అవమానాలు, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో జైలు పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు, ఎన్నో మరి అనరాని మాటలు పడినటువంటి సందర్భం ఎంఆర్పిఎస్ నాయకులకు ఉంది. అంతేకాకుండా ఈ క్రమంలో ఈ ముప్పై ఏళ్లలో కనీసం తొమ్మిది పది మంది దాకా చనిపోయినటువంటి వ్యక్తులు.
అయ్యా, అడ్డొస్తుంటే ఎట్ట తీస్తాం? పక్కకు వచ్చి కోసుకోవాలే కానీ.
అయితే వారి యొక్క త్యాగ ఫలితం, వారు చేస్తున్నటువంటి త్యాగ ఫలితం ఈ కార్యక్రమానికి నాంది పలికినటువంటి సందర్భం. అంతేకాకుండా మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి వివిధ వివిధమైనటువంటి భాగాలు ఎంఆర్పిఎస్ కానీ, ఎంఎఫ్ కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, రకరకాల వ్యక్తులు మొత్తం కూడా ఉవ్వెత్తున ఈ కార్యక్రమానికి రకరకాల రూపాల్లో విశ్వరూపం కానివ్వండి, మరొక కార్యక్రమం కానివ్వండి, ఇలాంటి రకరకాల రూపాల్లో ప్రభుత్వాలకి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఉద్యమ స్ఫూర్తి తీసుకుని వచ్చినటువంటి సందర్భం.
మామా, నువ్వు కూడా పడాలా మామా? మామా, ఓ మామా, నువ్వు కూడా పడాలా?
ఇంకో సందర్భంలో చెప్పాలంటే మరి ఇంకో సందర్భంలో చెప్పాలంటే ఆయన అంటాడు కదా, మందా కృష్ణమాదిగ గారు ఒక మాట చెబితే లక్ష మందిని పోగు చేయగలిగినటువంటి సత్తా ఒక మందా కృష్ణమాదిగ ఉంది అనేటువంటి సందర్భం మరి ఉందంటే ఎంత మరి పోరాట పటిముందో మీరు గమనించాలి.
నమస్తే అన్న.
ఒక విజయం ఊరికే రాదండి. మన స్వతంత్రం వచ్చినా ఎంతో మంది చనిపోతే కానీ స్వతంత్రం రాలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జీవితం అంతా కూడా త్యాగం చేసి ప్రతి ఒక్కరికి కూడా సామాన్యమైనటువంటి హక్కులు కావాలని కోరుకున్నాడు. ఆ సామాన్యమైనటువంటి హక్కులు పోరాడినటువంటి వ్యక్తే మరి మన మందా కృష్ణన్న గారు. మందా కృష్ణన్న గారు పోరాటం చేశారు, త్యాగాలు చేశాడు. మరి సుప్రీంకోర్టు రకరకాల మాటలు మాట్లాడారు. చాలామంది చాలామంది రకరకాలుగా ఆయన స్వార్థపరుడు అన్నారు, ఆయన మరి ఎన్నో కార్యక్రమాల్లో డబ్బులు తీసుకున్నాడు అన్నారు, ఎన్నో కార్యక్రమాలు అన్నారు.
అన్నా
ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ముక్కు మీద వేలేసుకొని కృష్ణన్న చేసినటువంటి త్యాగానికి ఈ రోజున మాదిగ విద్యార్థి కాదు, మాదిగలందరూ కూడా ఆత్మగౌరవంతో నిలబడుతున్నారంటే కేవలం ఈ రోజున సుప్రీంకోర్టు సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చిందనేటువంటి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ పండగ వాతావరణాన్ని రేపొద్దున మరి డప్పులతోనూ బాణసంచాలతోనూ వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి నూట తొంభై రెండు గ్రామాల్లో ఉన్నటువంటి మాదిగ సోదరులందరూ కూడా ఖచ్చితంగా పాల్గొని ఉవ్వెత్తున ఈ పండుగ సంబరాన్ని చేసుకోవాలని మన్ మందా కృష్ణ మాదిగ తరపున, ఎంఆర్పిఎస్ తరపున మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా ఉన్నా.
ఒక్క నిమిషం కొడుతున్నా కొడుతున్నా
Thank you, అందరికీ వందనాలు. Thank you.
నా పేరు నేలపట్ల శ్యామ్ వరప్రసాద్, ఎంఎఫ్ నియోజకవర్గ అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సంచలనమైన తీర్పుకు, మందకృష్ణన్న యొక్క త్యాగానికి మనం ఈరోజు ఎలా సంతోషిస్తున్నాం. నిజంగా ఈ త్యాగ ఫలితమే ఈనాడు మన విద్యార్థులకు, లేకపోతే రావి భావితరాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు కాబోయే వారికి కూడా ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ జరగడానికి సుప్రీంకోర్టు ఎంతో మంచిగా తీర్పు ఇచ్చింది. అందరికీ సంతోషకరమైన వార్తలు తెలియజేసినందుకు మరి నాకు మరి మన కుటుంబాలుగా ఇక్కడ సంతోషకరంగా చేసుకుంటే బాగుంటుందని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వారికి వందనాలు.
ఈరోజు భారతదేశం, యావత్ భారతదేశం సుప్రీంకోర్టు వైపు ఎప్పుడు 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 ఏ క్షణం తీర్పు వెలువడుతుందని చెప్పి మా దగ్గర గుండె చప్పుడై ఈరోజు సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు తీర్పు సంచలన తీర్పుగా మారడం జరిగింది. అది పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తారీఖున పది మంది యువకులతో స్థాపించబడిన ఉద్యమం నేటికి ముప్పై సంవత్సరాలు ముగించుకొని అది ఈరోజు ఒక పెను సంచలనమైన మార్పుని ఓన్లీ ఒక మాదిగ జాతిలో ఒక పెను సంచలనంగా మారిందంటే కేవలం అది మందకృష్ణ మాదిగ గారి ఉద్యమ పుణ్యం అని చెప్పి తెలియజేస్తూ, అలాగే కృష్ణన్న ఒక ఉద్యమం కాదు, గుండె జబ్బుల కోసం, తర్వాత వితంతుల పెన్షన్ కోసం రీసెంట్గా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మూడు వేల పెన్షన్ని వికలాంగుల కోసం మూడు వేల పెన్షన్ని ఆరు వేలు చేయమని చెప్పి నారా ఇప్పుడు నాడు సీఎం కూడా నారా చంద్రబాబు నాయుడు అడగడం జరిగింది సత్తెనపల్లి మీటింగ్లో. అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు నేను సీఎం అయిన మరుసటి రోజే వికలాంగుల పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలు చేస్తానని చెప్పి ఆయనకి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈనాడు ఉద్యమం అందరూ అనుకుంటున్నారు కృష్ణమాదిగదే ఏముంది అయిపోయిందని, కృష్ణమాదిగ అయిపోలేదు, ఇంకా భావితర భవిష్యత్తుకి సమాజాన్ని నిర్మిస్తాడని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.